మహాభారతంలో ఎన్నో అద్భుతమైన ఘట్టాలున్నాయి. కాని ఈరోజు మనం తెలుసుకోబోయేది మాత్రం చాలా ప్రత్యేకం. ఇద్దరు మహాయోధుల కలయిక. ఇది అనుకోకుండా జరిగింది కాదు. దీని వెనుకొక దైవ సంకల్పముంది, ఒక గొప్ప పాఠముంది, ఒక అద్భుతమైన ఆశీర్వాదం కూడా ఉంది.
ఈ కథ మొత్తానికి ఆత్మ ఏదైనా ఉందంటే అది ఈ ఒక్క వాక్యమే. ఒక మహాయోధుడి ప్రయాణంలో అతని అపారమైన బలానికి అసలైన పరీక్ష ఎలా ఎదురైందో చూద్దాం. ఎందుకంటే నిజమైన యోధుడు అంటే కేవలం బలమున్నవాడు కాదు, ఆ బలాన్ని వినయంతో ఎలా ఉపయోగించాలో తెలిసినవాడు.
సరే, మరి మన ప్రయాణం ఎలా సాగుతుందో చూద్దామా? దైవ సంకల్పంతో మొదలుపెట్టి పుష్పాన్వేషణ, వానర రూపంలో ఎదురైన పరీక్ష, ఆ ఇద్దరు పవనసుతుల అద్భుత సమాగమం, విరాట స్వరూప దర్శనం, చివరికి సోదరుని ఆశీర్వచనం వరకు ఈ కథలోకి లోతుగా వెళ్దాం.
అయితే ముందుగా మనం ఒకటి గుర్తుపెట్టుకోవాలి. ఈ భేటీ అస్సలు అనుకోకుండా జరిగిందేమీ కాదు. దీని వెనుక ఉన్నది మరెవరో కాదు, సాక్షాత్తు శ్రీకృష్ణుని లీల. శ్రీకృష్ణుని ప్లాన్ చాలా సింపుల్ అండ్ క్లియర్. తన భక్తులు ఎంత గొప్ప యోధులైనా సరే వాళ్లలో అహంకారమనే శత్రువు ఉండకూడదు. ఎలాగంటే, ఎడారిలో వెళ్లే ఒంటె ఉంటుంది కదా, దానికి ఒక పెద్ద పర్వతం కనపడే వరకు అదే ప్రపంచంలోకెల్లా ఎత్తైన జీవి అనుకుంటుందట. భీముడి పరిస్థితి కూడా కిత్తకట అట్లాంటిదే. ఆ భ్రమని తొలగించాలన్నదే కృష్ణుడి సంకల్పం.
మరి ఇంత పెద్ద దైవ ప్రణాళిక ఎలా మొదలైందో తెలుసా? ఒక చిన్న, చాలా అందమైన కోరికతో. ద్రౌపది కోరికతో అనమాట. ఆ కోరికే భీముణ్ణి తన విధివైపు నడిపించింది.
అదో అందమైన రోజు. గాలికి తేలివస్తున్న ఒక దివ్యమైన పువ్వు. దాని సువాసన అమోఘం. అది నేరుగా వచ్చి ద్రౌపది దగ్గర వాలింది. దాన్ని చూడగానే ఆమె మనసు పారేసుకుంది. వెంటనే భీముణ్ణి పిలిచి, నాకు ఇలాంటి పువ్వులు మరిన్ని కావాలి అని అడిగింది. ఇక అంతే, తన ప్రియసతి కోరిక తీర్చడానికి మన భీముడు గదభుజాన వేసుకుని తన బలం మీద పూర్తి నమ్మకంతో గంధమాదన పర్వతం వైపు క్షణం ఆలస్యం చేయకుండా బయల్దేరాడు. అతనికి దారి చూపిందేంటో తెలుసా? ఆ పువ్వుల సువాసన. కాని నిజానికి అది కృష్ణుడి సంకల్పం. అలా తన బలం మీద అపారమైన గర్వంతో దూసుకుపోతున్న భీముడికి దారి మధ్యలో ఒక అడ్డంకి, చూడ్డానికి చాలా మామూలుగా, చాలా చిన్నదిగా కనపడే ఒక అడ్డంకి ఎదురైంది. ఇక్కడే అసలు కథ మొదలవుతుంది. చూడండి, ఒకరికొకరు ఎంత వ్యతిరేకమో. ఒకవైపు యవ్వనంతో 100 ఏనుగుల బలంతో అహంకారంతో నిండిపోయిన భీమసేనుడు, మరోవైపు వృద్ధాప్యంతో నీరసంగా కాని ఎంతో వినయంగా దారికి అడ్డంగా పడుకున్న ఓ ముసలి కోతి.
ఆ కోతిని చూసి భీముడు ఏమాత్రం ఆలోచించలేదు. గర్వంగా, ఏయ్ వానరా, నా దారికి అడ్డంగా ఉన్న నీ తోకను పక్కకి తీ, నేను వెళ్ళాలి అని గట్టిగా ఆజ్ఞాపించాడు. అతని మాటల్లో ఎంత అహంకారముందో కదా!
కాని ఆ ముసలి కోతి మాత్రం చాలా ప్రశాంతంగా, అయ్యా, నేను ముసల్వాణ్ణి, నా వల్ల కాదు, నా తోకను కదిపేంత ఓపిక కూడా నాకు లేదు, దయచేసి నువ్వే దాన్ని పక్కకు జరిపి వెళ్ళిపో అని బదులిచ్చింది. వినడానికి ఇది ఒక సమాధానంలా ఉన్నా నిజానికి ఇది భీముడి బలానికి, అతని అహంకారానికి విసిరిన ఒక పెద్ద సవాలు. ఇక చూడాలి భీముడి కోపం. ఒక మామూలు కోతి తననే ప్రశ్నిస్తుందా అని తన ఎడమచేత్తో ఆ తోకని అలా తేలిగ్గా లేపడానికి ప్రయత్నించాడు. ఏమైంది? అది కనీసం కదలలేదు. భీముడికాశ్చర్యం. సరేనని తన పూర్తి బలాన్ని ఉపయోగించి రెండు చేతులతో దాన్ని కదిలించడానికి చూశాడు. అయినా సరే ఆ తోక అంగుళం కూడా పక్కకి జరగలేదు. భీముడికి చెమటలు పట్టేసే, శ్వాస పెరిగిపోయింది. కాని ఫలితం మాత్రం సున్నా. వందల ఏనుగుల బలమున్న తను ఒక ముసలికోతి తోకను కదపలేకపోవడమా? భీముడి బుర్ర తిరిగిపోయింది. అతని మనసులో ఒకటే ప్రశ్న, ఈ వానరుడు అస్సలు సామాన్యుడు కాడు, మరి ఎవరితను? భీముడిలో గర్వం మొత్తం కరిగిపోయి వినయం చోటు చేసుకున్న ఆ క్షణంలోనే అసలు నిజం బయటపడటానికి సమయం వచ్చేసింది. ఆ నిజమేంటో తెలుసుకునే ముందు మనమొక చాలా ముఖ్యమైన విషయం గుర్తుంచుకోవాలి. భీముడు, హనుమంతుడు ఇద్దరూ పవనపుత్రులు, అంటే వాయుదేవుని బిడ్డలు. ఆ లెక్కన వాళ్ళిద్దరూ అన్నదమ్ములు. భీముడు వినయంగా చేతులు జోడించి, స్వామీ, మీరెవరూ అని అడిగాడు. అప్పుడు ఆ వానరం తన అసలు రూపాన్ని ప్రకటిస్తూ, భీమసేన, నేను పవనపుత్రుడనైన హనుమంతుడను, శ్రీరాముని దాసుడను, నువ్వు నా తమ్ముడివి అని పలికింది. ఆ మాటలు విన్నారో లేదో భీముడికి ఒళ్ళు గగుర్పొడించింది. తన ముందు నిలబడింది సాక్షాత్తు తన అన్నగారు చిరంజీవి అయిన హనుమంతుడని తెలుసుకుని అతనిలోని గర్వం మొత్తం పటాపంచలైపోయింది. ఆ స్థానంలో భక్తి, వినయం పొంగిపోర్లాయి. వెంటనే తన అన్నగారి పాదాలమీద పడి తన పొరపాటుకు, తన దురుసు ప్రవర్తనకు క్షమించమని కన్నీళ్లతో వేడుకున్నాడు. క్షమించమని అడగడమే కాదు, భీముడు ఒక అద్భుతమైన వరం కూడా కోరుకున్నాడు. త్రేతాయుగంలో సముద్రాన్ని లంఘించేటప్పుడు హనుమంతుడు చూపించిన ఆ మహాద్భుతమైన విరాట్ స్వరూపాన్ని తను కూడా చూడాలనుకున్నాడు.
తమ్ముడి కోరికను కాదలేక హనుమంతుడు తన విశ్వరూపాన్ని చూపించాడు. అబ్బా, అదెలా ఉందంటే ఆకాశాన్ని తాకే పర్వతంలా, వేల సూర్యులు ఒక్కసారిగా ఉదయించినట్లున్న తేజస్సుతో ఆ దివ్యమైన రూపాన్ని చూసి భీముడికి మాటలు రాలేదు. అతన్లో భక్తి, ఆశ్చర్యం, వినయం రెట్టింపయ్యాయి. ఆ విశ్వరూపం ముందు తన బలం ఎంత చిన్నదో, ఒక గడ్డిపోచతో సమానమని అతనికి పూర్తిగా అర్థమైపోయింది.
ఆ విశ్వరూప దర్శనం తరువాత పెద్దన్నగా హనుమంతుడు భీముడికి కేవలం ఆశీర్వాదాలు ఇవ్వటమే కాదు, కొన్ని అమూల్యమైన పాఠాలు కూడా నేర్పాడు.
హనుమంతుడు భీముడికి కాలచక్రం గురించి చెప్పడం మొదలుపెట్టాడు. సత్యం, ధర్మం తప్ప మరేమీ లేని కృతయుగం గురించి, యజ్ఞయాగాదులు ప్రధానంగా ఉండే త్రేతాయుగం గురించి, ధర్మం మెల్లమెల్లగా క్షీణించడం మొదలయ్యే ద్వాపరయుగం గురించి, ఇక చివరగా అధర్మం పెరిగిపోయే కలియుగం గురించి. ఇలా ప్రతి యుగధర్మాన్ని వివరిస్తూ ఈ కాలప్రవాహంలో ఒక యోధుడి అసలైన కర్తవ్యమేంటో బోధించాడు.
చివరగా కొన్ని ముఖ్యమైన వరాలిచ్చాడు. పాండవులను నేను ఎల్లప్పుడూ కాపాడుతూనే ఉంటాను అని మాటిచ్చాడు. రాబోయే కురుక్షేత్ర యుద్ధంలో అర్జునుడి రథం మీద జెండాపై తానే స్వయంగా ఉంటానన్నాడు. అంతేకాదు, భీముడు గర్జించినప్పుడు తన గర్జనను కూడా జోడించి శత్రువుల గుండెల్లో వణుకు పుట్టిస్తానని చెప్పాడు. అన్నిటికన్నా ముఖ్యంగా బలం ఎప్పటికీ గర్వానికి తలవంచకూడదు అనే ఒక గొప్ప పాఠాన్ని గుర్తుచేశాడు.
చూశారు కదా, ఈ కథ మొత్తం పూర్తయ్యాక మన ముందు ఒకే ఒక్క ప్రశ్న మిగులుతుంది. ఇంత అపారమైన బలం ఉండటం వెనుక అసలైన పరమార్థమేంటి? గర్వంతో దాన్ని ప్రదర్శించటమా, లేక వినయంతో ధర్మానికి సేవ చేయటమా? బహుశా సమాధానం ఈ అద్భుతమైన అన్నదమ్ముల కలయికలోనే దాగి ఉందేమో.